ఎప్పుడైనా మనము పప్పు చేసుకుంటే పాపడాలు నంచి పెట్టుకుని తింటాం, లేకపోతే ఉప్పు మిరపకాయ తింటాము కదండి. ఇప్పుడు నేను మిరపకాయలలో శనగపిండి పెట్టి కాల్చి నేను పప్పు కాంబినేషన్లో ఈ రెసిపీ చూపిస్తాను నేను మీకు. చాలా బాగుంటుంది. నేను ముందుగా ఈ రెసిపీకి ఏమేమి కావాలో చెప్తాను చూడండి. మిరపకాయలను ఇలా చీలి ఇందులో ఉన్న మిరపకాయ మిరప గింజలన్నీ తీసి పక్క పెట్టేయాలి. ఇలా చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు శనగపిండిలో నేను ఏమేమి వేసానంటే శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దీన్ని మనము తడుపుకుందాము. ఎలా తడుపుకోవాలో చూపిస్తాను నేను మీకు. చాలా బాగుంటుందండి పప్పులో కానీ, పప్పుచారులో కానీ, సాంబార్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మా అమ్మ చేస్తుండేది, నేను కూడా చేస్తాను. మా ఇంట్లో అందరికీ ఇష్టం ఇది, చాలా ఇష్టం ఇది, ఇంట్లో అందరికీ ఇష్టం. ఇంట్లో దొడ్డు మిర్చి ఉంటే డీప్ ఫ్రై చేయొద్దు, ఇప్పుడు ఆయిల్ తినొద్దు అంటున్నారు కదా, అందుకే ఇలా చేసుకున్నాం అనుకోండి మిర్చి బజ్జీ లాగానే ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది. ఇలా తడుపుకోవాలి మనం పిండిని. ఇలా ఇలా తడిపి ఇలా పెట్టాలి. నిండా పెట్టాలి, కొంచెం పెట్టొద్దు. అన్నీ ఇలా పెట్టుకోవాలి. చూడండి, మనం ఇలా మొత్తం పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఎలా ఫ్రై చేయాలో చూపిస్తాను మీకు, నేను చూపిస్తాను. మళ్ళీ చెప్పు. వీటిని నేను ఎలా ఫ్రై చేయాలో చూపిస్తాను నేను మీకు. డీప్ ఫ్రై మాత్రం కాదండి, చూడండి ఎలా చేస్తాను. చూడండి, కడాయి వేడెక్కింది. ఇంత ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం వీటిని ఇందులోకి వేసి కాల్చాలి. ఇంతే కదా, సింపులే కదా అనుకోకండి, కానీ రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఉంటుందండి ఇది, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. సిమ్లో పెట్టే ఫ్రై చేయాలండి. ఎందుకంటే మనము హైలో పెట్టామనుకోండి పైన మిరపకాయలు గోలుతాయి కానీ లోపల పిండి అనేది ఫ్రై అవ్వదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, స్మెల్ వస్తుంది. అందుకే సిమ్ములో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టద్దండి, మూత పెడితే మాత్రం మెత్తగా అవుతాయి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వీటిని మనం ఇప్పుడు టర్న్ చేసుకుందాము. చూడండి ఇలా ఫ్రై అవ్వాలి. స్పూన్తో కంటే చేతితోటే బాగా వస్తున్నాయి, తీయడానికి వీలుగా ఉన్నాయి. ఇలా అవ్వాలి, ఇలా నీట్గా. చూడండి ఇలా టర్న్ టర్న్ చేసుకోవాలి. చూడండి మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇలా ఇలా టర్న్ చేయాలి. ఇలా ఫ్రై చేయాలి. అన్నీ మనము చూసుకుంటూ కాల్చాలి. చూడండి ఫ్రై అయిపోయాయి అన్నీ. ఇంతే అండి. నేను రైస్లోకి పెట్టి చూపిస్తాను నేను పప్పు కాంబినేషన్లో. చూడండి ఫ్రెండ్స్, నేను పప్పు కాంబినేషన్లో చూపిస్తాను నేను మిరపకాయ. చూడండి చాలా బాగుంటుంది, సూపర్ ఉందండి. పప్పు కాంబినేషన్లో కానీ పప్పుచారు కాంబినేషన్లో కానీ చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.